చిన్నప్ప పెద్దప్ప, చిన్నప్ప పెద్దప్ప, ఈ బంధం ఏనాటిదో, ఈ బంధం కలిసి చేసినవి ఎన్నో, ఈ బంధం కలిసి నడిచినవి ఎన్నో, ఈ బంధానికి ఈ అనుబంధానికి చిన్నప్ప పెద్దప్ప మధ్య ఉన్న ఈ బంధానికి అనుబంధానికి ఎన్నెన్నో విషయాలు ఉన్నాయనేటువంటిది బయటకు వస్తూ ఉంది. చిన్నప్ప పెద్దప్ప ఈ నెయ్యి వివాదమే కాదు, ఇవి కాకుండా ఇంకా ఎన్నో అనుబంధాలు ఉన్నాయి. ఆ అనుబంధాలు కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది అని ఢిల్లీ వర్గాల కథనం. ఢిల్లీ వర్గాలైతే ఇవి చాలా చిన్నవి, వీటికంటే కూడా ఇంకా చాలా ఉన్నవి వాళ్ళ మధ్య అనేటువంటిది కూడా చర్చ జరుగుతుంది. సరే, చిన్నప్ప పెద్దప్ప వీళ్ళిద్దరికి సంబంధించి పెద్దప్ప అంటే మళ్ళీ ఎవరన్నా అనుకుంటారేమో, మాజీ టీటీడీ బోర్డు చైర్మన్గా ఉన్నటువంటి, ప్రస్తుతం ఎంపీ రాజ్యసభగా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు. మరి అందులో 9542419999, ఇప్పుడు 9542419999 ఇది నెంబర్. ఇది వైవి సుబ్బారెడ్డి గారి నెంబర్. లేదా ఈ వైవి సుబ్బారెడ్డి గారి ఈ నెంబర్ నుంచి ఏం జరిగింది, ఈ నెంబర్ని చిన్నప్ప ఎలా వాడాడు, ఎందుకు వాడాడు, ఎవరి కోసం వాడాడు, ఏ అంశాల కోసం వాడాడు, ఎవరెవరిని బెదిరించటం కోసం వాడాడు, ఎవరెవరిని టెండర్లని గోల్మాల్ చేయటం కోసం వాడాడు, ఎవరెవరిని పిలవటం కోసం వాడాడు, ఎవరెవరిని బెదిరించటం కోసం వాడాడు, ఎవరెవరిని హవాలా మార్గంలో డబ్బులు పంపించమని చెప్పటం కోసం వాడాడు, ఎవరెవరితో ఈ ఫోన్ నెంబర్ను ఉపయోగించి మాట్లాడాడు, ఇవన్నీ వైవి సుబ్బారెడ్డి గారి అనుమతితో జరిగినాయా, లేక వైవి సుబ్బారెడ్డి గారి అనుమతి లేకుండా జరిగినాయా, లేక వైవి సుబ్బారెడ్డి గారి నెంబరు తస్కరించి దొంగలించి వాడాడా, లేక వైవి సుబ్బారెడ్డి గారి ఆమోదంతో వాడాడా, లేక ఆయన ఆదేశాలతోటే వాడాడా అనేటువంటివి ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేసిన సిట్టు ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతూ ఉన్నవి. ఇవన్నీ కూడా బోలే బాబాని బెదిరించిన దగ్గర నుంచి, బోలే బాబా దగ్గర నుంచి డబ్బులు తెప్పించిన దగ్గర నుంచి, ఆ టెండర్లు నిలుపుదల చేయటం దగ్గర నుంచి, లేక క్యాష్ ట్రాన్సాక్షన్స్ జరిగినటువంటి అంశాల దగ్గర నుంచి, ఇవన్నీ కూడా ఏదైతే 9542419999 నెంబర్ తోటే వాడారనేటువంటిది ఇప్పుడు బయటకు వస్తుంది, బయటకు వచ్చింది ఆల్మోస్ట్. ఇక ఇందులో చిన్నప్ప పెద్దప్ప వీళ్ళిద్దరికి సంబంధించినటువంటి దాంట్లో ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ విషయంలో ఢిల్లీ హైకోర్టుకి ఆయన అకౌంట్ స్టేట్మెంట్లు ఇవ్వమని సిట్ అడిగితే ఆయన హైకోర్టుకి వెళ్ళి దానిపైన స్టే తీసుకొచ్చుకున్నారు. కాబట్టి ఇప్పుడు వాటికి సంబంధించినటువంటి వాటిల్లో ఆ స్టే కంటిన్యూ అవుతుంది. అందుకని ఆ ట్రాన్సాక్షన్ లిస్ట్ కూడా రాలేదు. ఒక్క చిన్నప్ప అకౌంట్లోనే 4,60,00,000 రూపాయలు దొరికాయంటే ఈ 251 కోట్ల రూపాయల పంచాయతీ ఈ క్రైము ఎక్కడికి వెళ్ళింది, ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఎవరెవరి దగ్గర ఉన్నాయనేటువంటిది కూడా ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరగాల్సినటువంటి అవసరం ఉందేమో అనిపిస్తుంది. సరే, చిన్నప్ప పిఏగా జాయిన్ అయ్యాడు, తర్వాత స్పెషల్ లైజనింగ్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యాడు. అక్కడి నుంచి ఈ టెండర్స్ని డీల్ చేయటం దగ్గర నుంచి వాటన్నిటిని డబ్బులు డిమాండ్ చేయటం దగ్గర నుంచి వాటిని తెప్పించుకోవటం దగ్గర నుంచి ఒక కేజీకి 25 రూపాయలు డిమాండ్ చేశాడు. 25 రూపాయలు అంటే 68 లక్షల కేజీలకి 25 రూపాయలు అంటే ఆ కౌంట్ చూస్తే ఎంత అయింది అనేది అర్థమవుతుంది. మరి ఇంత డబ్బులు ఇప్పుడు ఎక్కడున్నాయి, ఎవరి దగ్గర ఉన్నాయి అనేటువంటిది కూడా తేలవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక సబ్జెక్టు భువన్ గారు. ఇక సెకండ్ సబ్జెక్టు ఈరోజు భూమన కరుణాకర్ రెడ్డి గారు దేవాలయాల్లో అవినీతి అనేటువంటిది మామూలేను, తిరుమల తిరుపతిలోనే కొంత అవినీతి తగ్గుతుంది అని, అవినీతి తక్కువగా ఉందని చెప్పినటువంటి కామెంట్స్ కూడా కొంత కాంట్రవర్సీగా ఉన్నాయి. అంటే మొత్తం హిందూ మతంలోనే అవినీతి పెరిగిపోయిందని చెప్పేటువంటి ప్రయత్నాన్ని ఆయన చేశాడు. మరి అన్ని దేవాలయాల్లోనూ ఇటువంటి అవినీతే జరుగుతుందని చెప్పటం వెనక ఉద్దేశము లేక వారి ఆంతర్యము, లేక హిందూ మతాన్ని దెబ్బతీయాలన్నటువంటి ఆలోచన, లేక వేరే మతాలకి గొప్పవి అని చెప్పేటువంటి ఆలోచన తెలియదు. కానీ మొత్తానికి ఆయన ఈరోజు ఇంకొక వివాదపరమైనటువంటి అంశాన్ని తీసుకొచ్చారు. సరే, కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి అంశం విషయంలో దేశవ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తల ఉంచుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కులాలు మతాలు అనేటువంటి కొన్ని విధ్వంసకరమైనటువంటి ఆలోచనలతో కొంతమంది ఉన్నటువంటి నేపథ్యంలో వాస్తవాలని కూడా వక్రీకరించేటువంటి కొన్ని వ్యవస్థలు పనిచేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ చెప్పినటువంటిది కూడా ఒక 10% నిజం అని చెప్పని భావించేటువంటి వాళ్ళు ఉన్నారు. సిబిఐ సిట్ ఇచ్చినటువంటి రిపోర్ట్లో మొత్తం కెమికల్సే ఉన్నాయి, నెయ్యే వాడలేదని చెప్పినటువంటి 90% మంది ప్రజలు ఉన్నారు. కానీ దేశవ్యాప్తంగా మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ తల వంచుకోవటానికి గల కారణం జాతీయ మీడియా వైఎస్ఆర్సీపీ పార్టీని కల్తీ నెయ్యి విషయంలో కడిగి ఉతికి ఆరేసింది. ఏ స్థాయిలో ఉతికి ఆరేసిందంటే అసలు మీ ఉద్దేశం ఏంటి, మీ మనోభావాలు ఏంటి, మీ ఆలోచన ఏంటి, మీరు అపాలజీస్ చెప్తారా లేదా అనే విధంగా చాలా సీరియస్గా వాళ్ళు అడిగినటువంటి ఒక్క పాయింట్ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆన్సర్ చేయలేనటువంటి దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో ఉండిపోయింది. కానీ దేశవ్యాప్తంగా మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ పరువు పూర్తిగా పోయిందని చెప్పవచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో కులాలు మతాలు ఉన్నటువంటి ఒక విద్వేషపరమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మాత్రం ఒక 10% కల్తీ నెయ్యి అంశాన్ని కూడా రాజకీయంగా ఇది మాది కరెక్ట్ అని చెప్పుకునేటువంటి కొంతమంది ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. సరే, ఏదైనప్పటికీ ఓవరాల్గా అయితే ఇప్పుడు ఇది ఏ విధంగా ముందుకు వెళ్ళబోతుంది, ఏ రకమైనటువంటి పర్యవసానాలు కొనసాగబోతున్నాయి అనేటువంటిది చూడాలి భువన గారు. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి అంశం. రైట్, నెక్స్ట్ అండి.
మీరు చెప్పినట్టు నేషనల్ మీడియా కూడా ఎక్కువ ఫోకస్ చేసినందుకే అన్ని దేవాలయాలకి అవినీతి మరక అంటే ఎలాగా కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడారేమో అనిపించింది సార్.
అంటే అవి కామన్గా మాట్లాడటం అనేటువంటి సహజం. నువ్వు తప్పు చేసావు అని అంటే నేను ఎక్కడ తప్పు చేసినదిగో వాళ్ళందరూ తప్పులు చేశారు, వాళ్ళ తప్పుల ముందు నా తప్పెంత అని చెప్పటం అనేటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క పిహెచ్డి చేస్తున్నారు. ఒకరు బూతులు తిట్టడంలో పిహెచ్డి చేస్తారు, ఒకరు దాడులు చేయించటంలో ఒకరు పిహెచ్డి చేస్తారు, ఒకరు క్రిమినల్ యాక్షన్స్ చేయటంలో పిహెచ్డి చేస్తారు, ఒకరు ఇంకొక రకమైనటువంటి మాఫియాని వ్యవహారం చేయటంలో పిహెచ్డి చేస్తుంటారు. ఇట్లాంటి కొంతమంది కొన్ని పిహెచ్డీలు చేసి ఆ పిహెచ్డీలతోటి ఆ స్పెషలైజేషన్స్ తోటి పొలిటికల్ సిస్టమ్ను కానీ, లేక పబ్లిక్ సిస్టమ్ను కానీ, లేక అడ్మినిస్ట్రేషన్ సిస్టమ్ను కానీ వాళ్ళకి ఎలా కావాలో అలా డైవర్ట్ చేసుకునే విధంగా ఒక రకమైనటువంటి ఒక గేమ్ను ఆడటంలో వాళ్ళకి ఒక ప్రత్యేకత ఉంది. అందుకనే కల్తీ నెయ్యి అని చెప్పని సిబిఐ సిట్ ఇస్తే దాంట్లో యానిమల్ ఫ్యాట్ ఆయిల్ లేదు మరి అని చెప్పని దాని మీద వివాదం చేసి, గొడవలు చేసి, రాద్ధాంతం చేసి చేసినటువంటి అంతటి మహానుభావులు, అంతటి మేధావులు అక్కడ ఉన్నారు. బట్ ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తుంటారు కాబట్టి దీని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. సరే, ఆయన ఆలోచన ఏదైనా ఉండొచ్చు కానీ బట్ తప్పు అయితే తప్పే కదండి. రైట్ అండి.